చేవెల్ ఎంపీ శ్రీకొండ రెడ్డి గారిపై సోషల్ మీడియా ద్వారా వైరల్ అవుతున్న వీడియోలో వాస్తవం లేదని బీజేపీ పార్టీ వికారాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటర్ నందు తెలిపారు ఈ సందర్భంగా వడ్ల నందు మాట్లాడారు కార్యకర్తలు లోపం అవడంతో వారితో మాట్లాడుతున్న సందర్భంలో కొందరి నాయకుల పొరపాటు వల్ల కార్యకర్తలకి నష్టం జరగకూడదనే సందర్భంలో మాట్లాడడం జరిగింది ఇందులో ఒక ముప్పై సెకండ్ల వీడియోని కట్ చేసి చిత్రీకరించి ఈ రోజు బీఆర్ఎస్ సోషల్ మీడియా మరియు కాంగ్రెస్ సోషల్ మీడియా వాస్తవాన్ని ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదని వికారాబాద్ బీజేపీ అసెంబ్లీ కోఆర్డినేటర్ దిశ మెంబర్ వర్లనందు బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవాన్ని ట్విట్ చేసినటువంటి కొండ రెడ్డి గారు మన్నగూడ దగ్గర జరిగినటువంటి వివిధ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను ఒక చిన్న ఉదాహరణతో తెలుగులో చిన్నప్పుడు ఒక వాక్యం ఉండేది రాముడితో కప్పవేరుడు ఇట్లాని ఏ రాముడు తోక ప్యూరుడు ఇట్లా అని మీరు మధ్యలో వీడియోను కట్ చేసి దానికి వేరే అర్థం వచ్చే విధంగా మీరు ట్రోల్ చేస్తున్నారు అసలు ఎంపీ గారు మొత్తం మాట్లాడింది అందరినీ సమష్టిగా ముందుకోవాలి క్రమశిక్షణ లేని వాళ్ళు పార్టీలో ఉండడం చాలా మిగతా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది మన సర్పంచ్ గెలవాలి వార్డ్ మెంబర్ గెలవాలి ఎంపీటీసీ గెలవాలి ఎంపీపీ గెలవాలి జెడ్పీటీసీ గెలవాలి అవసరమైతే మన జెడ్పీ చైర్మన్ క్యాన్ వికారాబాద్ జిల్లా నుంచి రావాలి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో అక్కడక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి మున్సిపల్ కౌన్సిలర్లు గెలవాలి చైర్మన్లు గెలవాలి మనం అందరం కూడా ఈ రకంగా పోతేనే మీరు నన్ను గెలిపించిన దానికి సార్థకత ఉంటుంది నన్ను గెలిపించారు మీరు అందరు కష్టపడి కాలుకు బల్పం కట్టుకుని గెలిపించారు మీ అందరినీ గెలిపించడానికి నేను కాలు బల్పం కట్టుకుని తిరుగుతా కాబట్టి మీ అందరు కూడా క్రమశిక్షణతో ఉండాలనే ఒక ఉద్దేశం తప్ప ఎంపీ గారు ఎప్పుడు కూడా ఎవరిని పరిస్థితి పదజాలతో వాడరు మిగతా పార్టీల నాయకులందరూ కూడా మీరు అందరు కూడా గమనించండి మీ మీ ఇచ్చినటువంటి ప్రభుత్వాల్లో ఇచ్చినటువంటి ఎన్నికలు ఇచ్చినటువంటి మేనిఫెస్టోల హామీలను మీరు అమలు చేయలేరు ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయలేదు గతంలో పది సం పది సంవత్సరాలు పరిపాలించినటువంటి తెలంగాణ తెచ్చిన నాయకుడు అంటాను పది సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే ఆర్థికంగా విధ్వంసం చేశారు ప్రాజెక్టు లేవు ఉమ్మరంగారెడ్డి జిల్లాకు ఒక్క ప్రాజెక్టు లేవు తగడి గారు జనంలోకి వెళ్తున్నారు జనంలో నుంచి ఒకటిసారిగా పుట్టుకొస్తుంది బీజేపీకి మేము ఓట్లేస్తాం ఈసారి ఖచ్చితంగా గత ప్రభుత్వం మోసం చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ రెండింటిని గద్ద దించాలి స్థానిక సంస్థలో బీజేపీకి పట్టం కపడాలనే ఒకే ఒక ఉద్దేశంతో మా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ముందుకెళ్తున్నారు ఇది మా మాపైన కొన్ని ట్రోల్స్ చేస్తున్నారు అవన్నీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారి దగ్గరికి ఇవన్నీ ఎన్నో చూసిం ఆయన విశ్వేశ్వరరెడ్డి గారు అంటే ఒక మచ్చలేని వ్యక్తి రాజకీయాల్లో విశ్వేశ్వరరెడ్డి గారు లాంటి వ్యక్తి ఆరదు అలాంటి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత వికారాబాద్ని జిల్లా ప్రజలది అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి తన పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ ఏడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకు పెద్ద ఎత్తున ఆయనను ఆశీర్వదించడం జరిగింది కాబట్టి ఇవన్నిటిని కూడా మనం అందరం కార్యకర్తలము మనం అందరం సమిష్టిగా పనిచేసి మనం రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు గట్టిగా పోరాడాలి మనం ప్రజల పక్షాన ఉందాం ప్రజా సమస్యల పైన పార్టీ ఇచ్చినటువంటి కార్యక్రమాలతో పాటు స్థానికంగా ఎక్కడెక్కడైతే ఏ గ్రామాల్లో ఎక్కడెక్కడ గ్రామాల్లో మనమందరం కూడా ఎక్కడెక్కడ స్థానికంగా స్థానికంగా మేనిఫెస్టో తయారు చేసుకోవాలి ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగి ఆ గ్రామంలో ఏ సమస్య ఉందో ఆ లీడర్కు ముందే తెలిసేటట్టుగా అవగాహన వచ్చేటట్టుగా గ్రామాల్లో పర్యటించండి మీరు అని మాకు దిశానిర్దన చేసిన వ్యక్తి కొండ విశేష గారు ఇది మీరు గమనించాలి ప్రస్తుతం యొక్క నాయకుడు ఏ విధంగా విద్యార్థులను ఏ విధంగా అయితే క్రమశిక్షణగా ఉంచుతారు బీజేపీ పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ కాబట్టి ఈ పార్టీలో ఉన్నప్పుడు కొంతమంది కావాలని ట్రోల్ చేస్తుంటే మన పార్టీ వాళ్ళం కూడా డెఫినెట్లీ ఖండించాల్సింది మంచిది మంచి అయినా కూడా కూడా ఈరోజు వేస్ట్ మేధావుల మౌనం సమాజానికి ప్రమాదకరం కాబట్టి మనం అందరం కూడా తెలిసిన దాన్ని డెఫినెట్లీ మంచిని మంచి అని చేయడం చేయడం